హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ కి బ్యాక్ పార్ట్ ఏ విధంగా లోడింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా మనం మెయిన్ క్లాత్ వర్క్ ఉన్న సైడ్కి ఇలా పై వైపున పెట్టేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి మనం ఇప్పుడు ఈ వర్క్ మనకు పైన కనిపించేటట్టుగా పెట్టుకొని దీనికి లైనింగ్ దీనిపై నుంచి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం మార్కింగ్ ముందు ఏమీ చేసుకోలేదండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్కి వర్క్ వచ్చింది కదా, ఆ వర్క్ ప్రకారమే మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. కాబట్టిగా ఇక్కడ నేను ఈ పిన్నిస్ అనేది ఎక్కడ క్లాత్ని కదలకుండా ఈ విధంగా పిన్నులు అనేది పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే ఇలా పిన్ను పెట్టుకోవడం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇక్కడ మనకి క్లాత్ జరగకుండా, క్లాత్ ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఇలా పిన్నిస్ పెట్టుకోవడం వల్ల మనకి చాలా టైం కూడా సేవ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా నీట్గా సర్దుకుంటూ సెంటర్ పాయింట్ ఎక్కడికుందో అక్కడ చూసుకొని ఈ పిన్నిస్ అనేది పెట్టేసుకోవాలి. పిన్నులు ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ మగ్గం వర్క్ ఎక్కడి నుంచి ఉందో వర్క్ అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. వర్క్ కంటే కొంచెం ఒక పావు ఇంచు ఈ ఉతలకే స్టిచ్చింగ్ చేయాలండి, ఎందుకంటే మనం నెక్కు తిప్పడానికి కాట్లు పెట్టుకోవడానికి మనకి క్లాత్ అనేది ఉండాలి కాబట్టిగా ఇలా ఒక పావు ఇంచు ఈ సైడ్కి అలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, వర్క్ మీద పడకుండా చూసుకోండి స్టిచ్చింగు. మనకి నిడిల్ అనేది ఇరిగిపోతుంది తప్పకుండా, కాబట్టిగా ఈ వర్క్ మీద పోకుండా చూసుకోండి నీడిల్ని. ఇలా ఒక పావు ఇంచు యువతలకి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసిన తర్వాత ఈ పిన్నులు అనేది ఇప్పుడు తీసేయాలి. ఇప్పుడు ఈ పిన్నులు తీసేసిన తర్వాత ఒక పావు ఇంచు ఖర్చుతోటి మనం మార్కింగ్ ఇలా స్టిచ్చింగ్ చేసాం కదా, ఈ స్టిచ్చింగ్ కంటే ఒక పావు ఇంచు యువతలకి ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మనకి ఇక్కడ ఈ బ్లౌజ్కి వచ్చేసి కొంచెం పాట్ నెక్ లాగా ఉంది, నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి, పాట్ నెక్ కుండ షేప్. ఇలా కాట్లు అనేది పెట్టుకోవడం వల్ల నెక్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కాట్లు పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని లోపల సైడ్కి తిప్పేయాలి. ఇక్కడ మనం ముందు లోపల సైడ్కి రావడానికి ఇక్కడ నుంచి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నాకు గుచ్చుకుంది చూడండి, చూపిస్తున్నాను, బ్లడ్ కూడా వచ్చేసింది. కొంచెం జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది చేయండి. ఇలా వర్క్ మీద పడకుండా లైనింగ్ మీద పడేటట్టుగా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ చివరి దాకా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను, చూసేయచ్చు.
ఇలా ఈ క్లాత్ని ఇప్పుడు లైనింగ్ క్లాత్ని లోపల సైడ్కి తిప్పేయాలి. చూసారు కదా, ఈ విధంగా లోపల సైడ్కి తిప్పేసి దానిపై నుంచి ఇక్కడ మనం క్లాత్ ఉంచాం కదా, ఈ క్లాత్ పై నుంచి ఈ చివరికి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ లైనింగ్ బయటికి కనిపించకుండా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఈ పూసల మీద మనకి ఈ నిడిల్ అనేది వచ్చిందనుకో 100% అయితే నిడిల్ అనేది ఇరిగిపోతుంది. ఇలా కాకుండా కొంచెం నీట్గా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా సేమ్ అండి, ఇది మగ్గం వర్క్ బ్లౌజే, ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ కూడా సేమ్. వర్క్ వచ్చినప్పుడు బ్లౌజ్కి లోడింగ్ చేసే పద్ధతి అయితే ఇదేనండి. మీకు ఏ మోడల్ ఏ డిజైన్ వచ్చినా సరే బ్యాక్ పార్ట్ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నేను చుట్టూ లైనింగ్ అనేది జాయిన్ చేస్తున్నాను. Lining main cloth back part మొత్తం చూపిద్దామని మీకోసం వీడియో అనేది తీయడం జరుగుతుంది. ఇలా లైనింగు మెయిన్ క్లాత్ ఎక్కడ ముడత లేకుండా నీట్గా చూసుకుంటూ ఈ కింద మనకి వర్క్ వచ్చింది కదా, ఈ వర్క్ మీద కూడా పడకుండా చూసుకోవాలి. స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక పావు ఇంచు క్లాత్ అనేది ఉంది. ఒరిజినల్ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్ వేసుకోవాలి. డాట్స్ కూడా మనకి వర్క్ వచ్చిందండి. డాట్స్ వేయడానికి కూడా నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది, ఎందుకంటే వర్క్ వచ్చింది, ఆ నీడిల్ అనేది ఎక్కడ ఇరిగిపోతుందా అని కొంచెం టెన్షన్తో స్టిచ్చింగ్ అనేది చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ కొంచెం మధ్యలో ఈ వర్క్ వచ్చిన మధ్యలో నుంచి చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేశాను. చూసారు కదా మనకి ఎంత దగ్గరలో వచ్చిందో వర్క్ అనేది. ఏ ఫ్లవర్ మీద అంటే అక్కడ చిన్న చిన్న బూటీస్ లాగా వచ్చింది కదా, దాని మీద పడితే మనకి నిడిల్ అనేది ఇరిగిపోతుంది. ఇక్కడ మనకి ఆ బూటీస్లో మనకి గోల్డ్ కలర్ పూస ఉంటుంది కదా, అది కూడా ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేశాను. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ బెల్ట్ అనేది నేను ఒక 2 ఇంచుల క్లాత్ ఎడల్పుతోటి కట్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్ నడుముకి ఎంత కావాలో బెల్ట్ అనేది కట్ చేసుకున్నాను. జాయింట్ చేసుకొని ఈ విధంగా ఒక పావు ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. చివరి దాకా అదే పావు ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికైతే యూజ్ అవుతుందండి వీడియో అనేది, తప్పకుండా చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత దానిపై నుంచి లైనింగ్కి మధ్యలో నుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత దీనికి మళ్ళీ లోపల వైపు ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ బార్డర్ ఎంత ఉంటుందో అది సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ ఈ పట్టి మనం వెనకాల బెల్ట్ స్టిచ్చింగ్ చేసాం కదా, ఈ బెల్ట్ మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. బయటికి లైనింగ్ కనిపించకుండా ఇక్కడ పెద్ద కుట్టు అనేది పెట్టుకోండి. ఎందుకంటే మనం హేమింగ్ చేస్తాం కదా, హేమింగ్ కోసం కుట్టు విప్పదీసేయాలి కాబట్టి పెద్ద కుట్టు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా. బై ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.